అందరూ ఆయన అంటాను. అయ్యో టిప్పర్ డ్రైవర్కి ఇస్తాను, ఇస్తే
టిప్పర్ డ్రైవర్కి ఇష్టం. టిప్పర్ డ్రైవర్ మనిషి కాదా?
టిప్పర్ టిప్పర్ డ్రైవర్ చెప్పవాలట.
ఆటో డ్రైవర్ మనుషులు కదా.
డిగ్రీ వాళ్ళు ఉన్నారని సంగతి చంద్రబాబు నాయుడికి తెలియదు ఇంకా. అదనమాట. టిప్పర్లు అందరూ చెప్పవాలి అనుకుంటాను. టిప్పర్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు అంటే అర్థం కావడం లేదు.
ఆటో వాళ్ళకి ఏంటి డబ్బు
ఏమి టిప్పర్ డ్రైవర్లు ఎమ్మెల్యే అవ్వకూడదా?
ఏం అవ్వకూడదు.
ఉపాధి కూలీలు.
మరి అంత అండి టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాను, టిప్పర్ డ్రైవర్ టిప్ప వాళ్ళకి ఇచ్చాను అని.
Abraham Lincoln Abraham Lincoln America president అయినాడు, చెప్పులు కుట్టుకున్నాడు.
మరి ఏమి చెప్పులు కుట్టుకున్నాడు అమెరికా ప్రెసిడెంట్ అని.
ఆ? ఆ.
కానీ టిప్పర్ డ్రైవర్ మాత్రం ఎమ్మెల్యే అవ్వకూడదు, ఎమ్మెల్యేకి ఇవ్వకూడదు.
టిప్పర్ కొనుక్కోలేడా? ఆటో కూడా ఆటో ఆటో డ్రైవింగ్ కొనుక్కోలేడా?
అదే అదే
రాజకీయాలు కానీ
మరి ఈరోజు
అంతే కదా. అందరూ ఆయన అంటాను. అయ్యో టిప్పర్ డ్రైవర్కి ఇస్తాను, ఇస్తే
టిప్పర్ డ్రైవర్కి ఇష్టం. టిప్పర్ డ్రైవర్ మనిషి కాదా?
టిప్పర్ టిప్పర్ డ్రైవర్ చెప్పవాలట.
ఆటో డ్రైవర్ మనుషులు కదా.
డిగ్రీ వాళ్ళు ఉన్నారని సంగతి చంద్రబాబు నాయుడికి తెలియదు ఇంకా. అదనమాట. టిప్పర్లు అందరూ చెప్పవాలి అనుకుంటాను. టిప్పర్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు అంటే అర్థం కావడం లేదు.
ఆటో వాళ్ళకి ఏంటి డబ్బు
ఏమి టిప్పర్ డ్రైవర్లు ఎమ్మెల్యే అవ్వకూడదా?
ఏం అవ్వకూడదు.
ఉపాధి కూలీలు.
మరి అంత అండి టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాను, టిప్పర్ డ్రైవర్ టిప్ప వాళ్ళకి ఇచ్చాను అని.
Abraham Lincoln Abraham Lincoln America president అయినాడు, చెప్పులు కుట్టుకున్నాడు.
మరి ఏమి చెప్పులు కుట్టుకున్నాడు అమెరికా ప్రెసిడెంట్ అని.
ఆ? ఆ.
కానీ టిప్పర్ డ్రైవర్ మాత్రం ఎమ్మెల్యే అవ్వకూడదు, ఎమ్మెల్యేకి ఇవ్వకూడదు.
టిప్పర్ కొనుక్కోలేడా? ఆటో కూడా ఆటో ఆటో డ్రైవింగ్ కొనుక్కోలేడా?
అదే అదే
రాజకీయాలు కానీ.
మరి ఈరోజు.
అంతే కదా.